భారత్ bangladesh సమరానికి రంగం సిద్ధమైంది. భారత్ పర్యటనలో bangladesh 2 టెస్టులు, 3 టీ20లు ఆడనుంది. చెన్నైలోని చెపాక్ వేదికగా రేపటి నుంచి తొలి టెస్టు ప్రారంభం కానుంది. టీమిండియానే ఫేవరెట్ అయినప్పటికీ పాకిస్తాను వాళ్ల సొంత గడ్డపై bangladesh క్లీన్ స్వీప్ చేయడంతో సిరీస్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. భారత్ను దీటుగా ఎదుర్కొంటుందా, పాకిస్తాన్ను ఓడించినట్లేగానే టీమిండియాకు bangladesh షాక్ ఇస్తుందా అనే ప్రశ్నలు మొదలయ్యాయి. పాక్ను ఓడించడంలో బంగ్లా స్పిన్నర్లది కీలక పాత్ర. ఇక తొలి టెస్టు వేదికగా అయిన చెపాక్ కూడా సాధారణంగా స్పిన్నర్లకు స్వర్గధామంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో పిచ్ను ఏ విధంగా రూపొందిస్తారనే ఆసక్తి మొదలైంది. అయితే చెపాక్ పిచ్ గురించి bangladesh ప్రధాన కోచ్ చందికా హతురసింఘ కీలక వ్యాఖ్యలు చేశాడు. స్పోర్టింగ్ వికెట్లా కనిపిస్తుందని, కానీ ఎప్పటి నుంచి బంతి టర్న్ అవుతుందో అర్థం కావట్లేదని హతురసింఘ అన్నాడు. ఇది చూడ్డానికి ఈ స్థితిలో స్పోర్టింగ్ వికెట్లా కనిపిస్తుంది, కానీ ఉపఖండ పిచ్ పరిస్థితులతో పోలిస్తే తొలి రోజు నుంచి కూడా స్వభావం మారొచ్చు. ఎప్పటి నుంచి టర్న్ అవుతుందో తెలీదు అని హతురసింఘ పేర్కొన్నాడు. అయితే వికెట్ను సమతూకంతో ఉండేలా సిద్ధం చేస్తున్నారని తెలుస్తోంది. స్పిన్నర్లకు అనుకూలించిన బంతి గింగిరాలు తిరుగుతూ బ్యాటర్లకు ముచ్చెమటలు పట్టించేలా ఉండకపోవచ్చని సమాచారం.